నమస్తే అండి, నేను rajak. ప్రత్యర్థి ప్రత్యర్థి పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి pawan kalyan గారి గురించి మాట్లాడితే పొగిడితే వచ్చే కిక్కే వేరు. ఎందుకంటే ఇంతకాలం వీళ్ళు pawan kalyan అసెంబ్లీ గేటు కూడా ముట్టుకోలేడు, అసెంబ్లీ గేటు కూడా తాకలేడు, అసెంబ్లీ దగ్గరికి రానివ్వం అని ప్రగల్భాలు పలికిన ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున వాళ్లే చెప్తున్నారు ఐదు వేల మెజారిటీతో pawan kalyan అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నాడని. అక్షరాల వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి నిన్న చెప్పడం జరిగింది. దీనికంటే ఏం కావాలి విజయం? అది కూడా అదే అదే డిబేట్లో మన కేఎస్ ప్రసాద్ కూడా కూర్చున్నాడు. మరి ఎందుకు ఖండించలేదో నాకైతే అర్థం కాలేదు. సో ఆ డిబేట్లో ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. మన జనసేన పార్టీ తరపు నుంచి కీర్తన గారు ఈ డిబేట్లో పాల్గొనడం అయితే జరిగిందనమాట. ఆమె ఇచ్చినటువంటి కౌంటర్లకి వైసీపీ పార్టీ అధికార ప్రతినిధికి అయితే నోటి మాట రానటువంటి పరిస్థితి. మనందరికీ తెలిసిందే, జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు పిఠాపురంలో గెలవకూడదని ఎన్ని రకాల కుయుక్తులు పన్నారో, ఎన్ని రకాల రాజకీయాలు చేయాలో, ఎన్ని రకాల ఇబ్బందులు క్రియేట్ చేయాలో అన్నీ చేశారు. సామవేద దండోపాయాలు అంటారు కదా, సామవేద దండోపాయాలు మొత్తానికి ఆ దండోపాయాలన్నీ కూడా వాడేశారు. ఎలా అంటే జనసేన పార్టీ pawan kalyan గారు పిఠాపురంలో పోటీ చేస్తున్నారు అనగానే ఒక ఐదుగురు రంగంలోకి దించారు. సో ఆ ఐదుగురు పేర్లు ఇప్పటికి నేను వంద సార్లు చెప్పా. తాత దగ్గర నుంచి మొదలు పెడితే, ముద్రగడ తాత దగ్గర నుంచి మొదలు పెడితే చాలామంది దించారు. చివరాఖరికి pawan kalyan గారు గెలిస్తే గనక ముద్రగడ పద్మనాభ రెడ్డిగా నామకరణం చేసుకుంటారని చెప్పేసి, పేరు మార్చుకుంటారని చెప్పేసి సవాళ్లు విసిరారు తాతగారు ఒకటి. ఆ తర్వాత ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఎన్ని సవాళ్ళు ప్రతి సవాళ్ళు అయినాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తర్వాత పేర్ని నాని గారు, అంబటి రాంబాబు గారు వీళ్ళంతా రకరకాల కామెంట్లు అయితే చేశారు. ఈసారి pawan kalyan గారు ఓడిపోతారు, రారు అసెంబ్లీలోకి అన్నట్టు. అంటే వీళ్ళ వీళ్ళ అజెండాలు వీళ్ళ జెండాలు ఎలా ఉంటాయో అంతా అయిపోయింది. ఇప్పుడు చివరాఖరికి రేపు ఇంకొక మూడు రోజులు, ఈరోజు ముప్పై ఒకటి కదా, ఒకటి రెండు మూడు, మూడు రోజులే ఉంది ఇంకా pawan kalyan గారు అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. మనల్ని ఎవడరా ఆపేది అని చెప్పేసి బీజంలు వేసుకొని ఈ విధంగా కాలు ఎగరేసేటటువంటి మాదిరి రాబోతుంది. సరే, ఈ డిబేట్లో పాల్గొనేటువంటి వైసీపీ అధికార ప్రతినిధి, సరే నేను కేకే లెక్కలకు సంబంధించిన తర్వాత చెప్తా, pawan kalyan గారికి ఎంత మెజారిటీ వచ్చిందని చెప్పేసి లెక్కలతో సహా చెప్పాడు. శ్రీకాకుళం కోట శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో, కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఎన్ని డిజిట్ ఏ ఏ స్థాయిలో వస్తాయో కూడా చెప్పాడు. సో వాటి గురించి నేను తర్వాత మాట్లాడతా, మెజారిటీల గురించి. అయితే ఈ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి మాట్లాడాడు కదా, ఐదు వేల మెజారిటీ. సరే, ఐదు వేల మెజారిటీ పక్కన పెడదాం. ఆ పక్కనే కూర్చున్నాడు కదా కేఎస్ ప్రసాద్, నిన్నగాక మొన్నే కదా ఇది ఇంత పెద్ద కాకి లెక్క చీటీ తీసుకొచ్చాడు. చీటీ తీసుకొచ్చి pawan kalyan ఆరు వేల తొంభై మూడు ఓట్లతో ఓడిపోబోతున్నాడండి అని చెప్పేసి ప్రచారం అయితే చేశాడు కదా. ఆరు వేల తొంభై మూడు కాదనుకుంటా, ఆరు వేల ఆరు వందలు అనుకుంటా. సో మొత్తానికి అన్ని ఓట్లతో కులాల వారిగా, ఓహో వీళ్ళు ఎస్సీలా, వీళ్ళు బీసీలా, వీళ్ళు మైనార్టీలా, వీళ్ళు రెడ్డి సామాజిక వర్గమా, ఓకే వీళ్ళు కమ్మ సామాజిక వర్గమా, వీళ్ళు కాపు సామాజిక వర్గమా అన్ని లెక్కలన్నీ వేసుకొని ఇన్ని పర్సంటేజ్లు అని చెప్పేసి కాకి లెక్కలతో బయటకు వచ్చాడు కదా. మరి ఆయన ఎందుకు ఖండించలేకపోయాడు ఆడ కూర్చొని?
pawan kalyan ఐదు వేల మెజారిటీ అని చెప్పేసి జనసేన పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధి మాట్లాడలేదండి ఎక్కడ కూడా. జనసేన పార్టీ అధికార ప్రతినిధి రియాక్ట్ అవ్వలేదండి రియాక్ట్ అవ్వలేదండి ఏ విషయంలో కూడా. కానీ వైసీపీ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధే చెప్పాడు ఐదు వేలని. మరి ఆ పక్కనే ఉన్న కేఎస్ ప్రసాద్ ఎందుకు మాట్లాడలేదండి? ఎందుకు రియాక్ట్ కాలేదండి? ఎందుకోసం స్పందించలేదండి? కళ్ళు నలుపుకుంటా కూర్చున్నాడండి. ఇట్లా ఈ మాదిరి కళ్ళు నలుపుకుంటా కూర్చున్నాడు. అసెంబ్లీ గేటు గోడ తాకనివ్వరన్నారు, ఈ విధంగా మాట్లాడుతున్నారంటే మీ ఓటమిని నువ్వు అంగీకరించిన మీ అంగీకరించినట్టే కదా అని చెప్పేసి జేఎస్పీ తరపు నుంచి అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి కీర్తన గారు చెప్పారు. సో గుర్తుపెట్టుకోండి, రకరకాల బెట్టింగుల నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఓడిపోతాడు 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 అని ప్రచారం చేస్తున్నారు కదా, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఓడిపోతాడని చెప్పేసి అంత తేటగా ఉంటే వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి మన పిఠాపురం వర్మ గారి దగ్గరికి వెళ్ళి మీ ఆస్తులన్నీ పెట్టండి. ఆయన ఏదో ఆయన ఆస్తులన్నీ పెడతాను అంటున్నాడు. అదే నేను నిన్న అదే వీడియోలో చెప్పాను కేఎస్ ప్రసాద్ గారికి సంబంధించి. మళ్ళీ మీరు పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతారని చెప్పారు అనుకోండి, ఎలాంటి పిఠాపురం ఆయన సిద్ధంగా ఉన్నాడు అక్కడ అన్ని ఆస్తుల పత్రాలు తీసుకొని బంగారంతో సహా అన్నీ పెట్టడానికి. బాగా మంచి గ్రామాలు విలేజెస్ ఆస్తులు కాదంట, సిటీలో ఉన్న ఆస్తులేనంట, పెడతాడు రమ్మంటున్నాడు. అది ఏంటంటే ఒక ఒక ఎజెండానండి. మీ బెట్టింగ్స్ బాగా జరుగుతున్నాయి, పాతిక వేల కోట్లు బెట్టింగ్ అంట, నియోజకవర్గానికి నూట ముప్పై నుంచి నూట యాభై కోట్లు, పిఠాపురం ఒకటి ఐదు వందల కోట్లు జరుగుతుందంట. ఓడిపోతే ఓడిపోతున్నారు. ఓడిపోయే టైంలో కూడా ప్రత్యర్థుల నుంచి, ప్రతిపక్ష పార్టీల నుంచి ఎవరైతే ఉంటారో వీళ్ళల్లో కొంతమంది తేటగాళ్ళు ఉంటారు కదా, ఇలాంటి వాళ్ళు ఏం చెప్తారు, ఈ అనాలిసిస్లు చూసి అది చూసి ఇది చూసి పవన్ కళ్యాణ్ ఓడిపోతున్నాడు అని చెప్పేసి వన్ is to టూలో వన్ is to త్రీలో వన్ is to ఫైవ్లో ఇస్తూ ఉంటారు. అంటే పవన్ కళ్యాణ్ కనుక ఓడిపోతే కనుక ఇంత ఇస్తాం, పవన్ కళ్యాణ్ గెలిస్తే కనుక ఇంత ఇవ్వండి అని చెప్పేసి. సో ఓడిపోతే ఐదు రెట్లు ఇస్తారు, ఓడిపోతే గెలిస్తే ఒకటే ఎవరో మేబీ ఏదో మొత్తానికి అయితే ఆ లాజిక్ మనకు కూడా అర్థం కాదు. One is to one, one is to two, one is to three, one is to five దాకా నడుస్తుందట. మరి ఆ ఫైవ్లు ఏంటో ఆ వన్లు ఏంటో మనకైతే పెద్దగా అర్థం కాదు. బట్ ఏంటంటే అల్టిమేట్గా అయితే ఈ బెట్టింగ్ల కోసమే పోతా పోతా కూడా ఎవడైతే ప్రత్యర్థి ఉంటాడో వాడు ప్రశాంతంగా పడుకోకూడదు. సో వాళ్ళు ఓడిపోయినా సరే మనం వీళ్ళ మీద బెట్టింగ్లు వేసి, వింతైన విషయం ఏంటంటే వంగ సొంత పార్టీ కార్యకర్తల నేతలే వంగా గీత మీద బెట్టింగ్ వేయట్లేదంట, అలా ఏమాత్రం కూడా ముందుకు రావట్లేదట. కానీ పవన్ కళ్యాణ్ మీద ఆ పార్టీ వాళ్ళే బెట్టింగ్లు వేసుకుంటున్నారు. మీరు కనుక ట్రాప్లో పడ్డారంటే మీ ఆస్తులు మొత్తం గొల్లవడం మాత్రం పక్కా. ఆ విషయాన్ని అయితే అర్థం చేసుకోండి. ఏదేమైనప్పటికీ కూడా ఆ డిబేట్ వేదికగా అర్థమైన విషయం ఏంటంటే పాపం కేఎస్ ప్రసాద్ అయితే కనుక మాట్లాడలేదు, నిన్న కూడా చెప్పేశాడు దినం భోజనం అని చెప్పేసి. ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే కనుక పన్నెండో రోజు తన ఇంటికి అయితే రమ్మనడం అయితే జరిగిందనమాట. సో అట్లా నడుస్తున్నాయి రాజకీయాలు ఆంధ్రాలో, ఆ విధంగా అయితే నడుస్తున్నాయి. మొత్తానికైతే పవన్ కళ్యాణ్ గారి మీద ఒక విష ప్రచారానికి తెరదీసిన నేపథ్యంలో వాళ్ళ నోటి చేతి నుంచి వాళ్ళే ఒప్పుకుంటున్నటువంటి పరిస్థితి ఐదు వేల మెజారిటీ అని. సో ఈ ఐదు వేల మెజారిటీ మరి అట్లాంటి కాకి లెక్కేశారు నాకైతే ఇప్పటికీ తెలియదు. ఎందుకంటే మరి ఈవీఎంలో దూరిపోయో లేకపోతే ఎటు నుంచి వచ్చి చెప్తారో తెలియదు, కానీ నెంబర్తో సహా చెప్తారండి, అదొక అర్థం కాదు.
అండ్ ఒకటి చెప్పాడు ఆరు వేల ఆరు వందల నలభై ఆరు వేల తొంభై మూడు ఆ ఎగ్జాక్ట్గా ఈవీఎంలో దూరేసి మొత్తం వీవీప్యాట్లో ఉన్నటువంటి ప్రతిదాన్ని లెక్క పెట్టేసో, లేకపోతే ఆ ఈవీఎంలో ఉన్నటువంటి పచ్చ బటన్ నొక్కేసి రిజల్ట్ చూసేసి, ఏంటి మళ్ళీ ఒకని ఒక ఒక పోలింగ్ బూత్ కాదండి, అన్ని పోలింగ్ బూత్లు. అందుతున్న సమాచారం ప్రకారం దాదాపు పిఠాపురంలో పద్దెనిమిది రౌండ్లు జరగబోతోంది. ఈ పద్దెనిమిది రౌండ్లు చూసేసి వంగాగీతకి ఇన్ని వచ్చినాయండి, పవన్ కళ్యాణ్కి ఇన్ని వచ్చినాయండి అని లెక్కలు కట్టేసి ఈ రోజున వీళ్ళు ఎనాలిసిస్లు చేస్తున్న పరిస్థితి. నాకు అర్థం కాదు, మరి ఇంత దిక్కుమాలిన ఎనాలిసిస్లా ఐదు వేల మెజారిటీయా? రేపొద్దున పవన్ కళ్యాణ్ గారికి వచ్చే మెజారిటీ చూసి మీ కళ్ళు పేలిపోతాయి, మీ కళ్ళు పక్కగా పేలిపోతున్నాయి. అలాంటి మెజారిటీ రాబోతుంది. ఇప్పుడు ఉన్నటువంటి సర్వే రిపోర్ట్ల ప్రకారం ఈరోజు నేను చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు, ఒకటో తారీఖు సాయంత్రం మీకు తెలుస్తుంది పవన్ కళ్యాణ్ ఏ మెజారిటీ, ఏంది కథ ఏందనేది, ఎంత స్థాయి మెజారిటీ రాబోతుందనేది. సో నాలుగు వేలు, ఐదు వేలు, ఐదు వందలు, ఆరు వందలు, వంద, రెండు వందలు, ఆరు వేల తొంభై మూడు ఇలాంటి లెక్కలు పిల్లకాకి లెక్కలు వేస్తే పట్టించుకోవద్దు, వాళ్ళ ట్రాప్లో పడొద్దు. వాళ్ళు ఓడిపోయి పోతున్నారు కాబట్టి పోతా పోతా మిమ్మల్ని కూడా ముంచడానికి సిద్ధమవుతున్నారు. ఏంటంటే పవన్ కళ్యాణ్ ఓడిపోతున్నాడంట, పవన్ కళ్యాణ్ ఓడిపోతున్నాడంటే వన్ is to five బెట్టింగ్లు వేసుకొని ఒక ఐదు రెట్లు వాళ్ళు దొబ్బడానికి ట్రై చేస్తున్నారు. అంటే లక్షకి ఐదు లక్షలు అంట, లక్ష వేసి ఐదు లక్షలు దొబ్బుతారు చక్కగా మీరు కనుక ఇలాంటి పనులు చేస్తే. కాబట్టి బెట్టింగ్లకు దూరంగా ఉండండి. ఈ ఐదు వేల ఆరు వేల మెజారిటీలను పక్కన పెట్టండి. ఎందుకంటే దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్లు క్లియర్గా రేపు పొద్దున వస్తే, రేపు సాయంత్రం ఐదు ఆరింటికల్లా, ఒకటో తారీఖు ఐదు ఆరింటికల్లా మన వాళ్ళందరూ కాచుకుని కూర్చుంటారు. అందరూ కూడా టీవీలు పెట్టుకుని కూర్చోండి, టీవీలో పక్కకు చూపిస్తారు. గుడ్డిగా బెట్టింగ్లు వేయొద్దు, గుడ్డిగా బెట్టింగ్లు వేయొద్దు. హ్యూజ్ మెజారిటీతో కొట్టబోతున్నారు అటు పవన్ కళ్యాణ్ గారు, ఇటు chandrababu నాయుడు గారు, అటు నారా లోకేష్ గారు, అటు హిందూపురం నుంచి బాలకృష్ణ గారు హ్యూజ్ మెజారిటీలతో కొడతారు. మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేదు. ఇక కళ్ళు నలుపుకొని కూర్చోవడమే, ఇక పైన దీన్ని సర్దుకొని కూర్చోవడమే, అంతకుమించి చేసేది ఏం లేదు. సో మరి అసెంబ్లీ గేట్ దాకనీయం, అది దాకనీయం, ఇది దాకనీయం అన్నారు. మీరే చెప్తారు ఈరోజు ఐదు వేల మెజారిటీ అని చెప్పేసి. సరే, ఆ మెజారిటీ లెక్కల గురించి నేను రేపు మాట్లాడతా. కానీ ఇది పరిస్థితి వైసీపీ పార్టీకి సంబంధించిన నాయకుల పరిస్థితి.